So all of you, welcome to Vidyarthi Academy YouTube channel. So ఇందులో వచ్చేసి మనకి ఈరోజు ఏం నేర్చుకున్నామంటే మెథడాలజీకి సంబంధించినటువంటి జీవశాస్త్రానికి సంబంధించినటువంటి ప్రాక్ మరియు పశ్చిమ దేశాలలో ఏ విధంగా జీవశాస్త్రం అనేటువంటి చరిత్ర ఉన్నది మరియు వాటి యొక్క అభివృద్ధి అనేటువంటిది ఏ విధంగా జరిగింది అనే దాని గురించి మనము ఇక చూద్దాం. సో దీనికి చూసేపోయేటువంటి ముందు ఒకటి చూసుకోవాలి. సో ఇక్కడ ఇది వచ్చేసి చివరి టాపిక్ అన్నమాట. ఇక్కడ క్వశ్చన్స్ అనేటువంటివి కూడా ఎలా రైజ్ అవుతాయంటే ఈ సైంటిస్టులు ఆ యొక్క ప్రాక్ మరియు పశ్చిమ దేశాల్లో ఉన్నటువంటి సైంటిస్టులు వాళ్ళ యొక్క ఆవిష్కరణలు ఏ విధంగా ఉన్నాయి, ఏం ఎవరు కనుక్కున్నారు అనే దాని మీద ఉంటాయన్నమాట. సో కాబట్టి ఇది ఒక అంటే మన ఫస్ట్ యూనిట్ సంబంధించినటువంటి సో విజ్ఞాన శాస్త్ర స్వభావం మరియు పరిధి దాని మీద వచ్చేసి మనకున్నటువంటి ఈ topic. So a brief introduction of Oriental and Western sciences, Oriental and Western sciences. So దీనికి సంబంధించినటువంటి టాపిక్ అనేటువంటి మనకు ఇక్కడ చూస్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే ప్రాక్ మరియు ఈ స్టార్టింగ్ వచ్చేసి మనకి ఇక్కడ ఏంటి నేర్చుకోవాలి అంటే ప్రాక్ మరియు పశ్చిమ దేశాలు అంటే ఏంటి వస్తాయి అనేటువంటిది మనం ఒకసారి తీసుకున్నాము. సో ప్రాక్ మరియు భూమిని వచ్చేసి మనము ఏం చేయొచ్చు, ప్రాచ్య మరియు పశ్చిమ ప్రాంతాలుగా విభజించడంతో ఆయా దేశాలలో జరిగినటువంటి విజ్ఞాన శాస్త్ర యొక్క అభివృద్ధి అనేటువంటిది ప్రాచ్య విజ్ఞాన శాస్త్రాన్ని మరియు పశ్చిమ విజ్ఞాన శాస్త్రాలుగా రెండు భాగాలుగా విభజించబడుతుంది. అంటే అక్కడ జరిగినటువంటి విభజన విభజన అనమాట. అంటే ఏమిటిని, భూమిని విభజించడం. సో భూమిని ఏ విధంగా విభజించినాము, ప్రాచ్య మరియు పశ్చిమ.
సో సో ఇక్కడ ఏంటి oriental oriental and western. So ఈ రెండింటిగా మనకు విభజించినాం కాబట్టి సో ఇక్కడ అక్కడ జరిగినటువంటి ఇప్పుడు ఓరియంటల్ సైన్సెస్లో అక్కడ ఏ విధంగా డెవలప్మెంట్ జరిగినటువంటిది చేస్తే అక్కడ మనకు అక్కడ తెలుసుకుంటాం. తర్వాత వెస్టర్న్ సైన్సెస్లో జరిగినటువంటి డెవలప్మెంట్ గురించి మనము అక్కడ నేర్చుకుంటే అది చేసి పశ్చిమ దేశాలలో జరిగినటువంటి అభివృద్ధి అనేటువంటిది మనము నేర్చుకుంటాము. మరి ఇక్కడ భూమిని వచ్చేసి మనము ప్రాచ్య మరియు పశ్చిమ ప్రాంతాలుగా విభజించడం జరిగింది. సో ఆయా దేశాలలో జరిగినటువంటి విజ్ఞాన శాస్త్రం యొక్క అభివృద్ధి అనేటువంటిది మనకు ఏ విధంగా ఉన్నది అనేటువంటిది మనం కనుక తీసుకున్నట్లయితే కానీ ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా ప్రాచ్య ప్రాంతం ఏదేది ఉన్నది, పశ్చిమ ప్రాంతం ఏమేమి ఉన్నది అనేటువంటిది ముఖ్యంగా తీసుకున్నాము. ఇక్కడ ప్రాచ్య ప్రాంతంగా ఏమేమి చెప్పొచ్చు అంటే మొత్తం ఆసియా ఖండము, తర్వాత దక్షిణ తీరము, తర్వాత పర్షియన్ తూర్పు ప్రాంతం, పర్షియన్ తూర్పు ప్రాంతము, తర్వాత గల్ఫ్, తర్వాత భారతదేశ ఉపఖండము, తర్వాత చైనా, తర్వాత మలేషియా మొదలైనటువంటి ప్రాంతాలను వచ్చేసి ఏమిటిగా పిలువబడతాయి అంటే ప్రాచ్య దేశాలుగా పిలువబడతాయి. ఏమి దేశాలుగా పిలువబడతాయి? ప్రాచ్య దేశాలుగా పిలువబడతాయి. సో ఇంకా ఒకసారి చెప్తున్నా, ప్రాచ్య దేశాలుగా ఏమిటిని ఏమిటిని పిలువబడతారు అంటే ఆసియా, దక్షిణ తీరము, పర్షియన్ తూర్పు తీరము, తూర్పు ప్రాంతం, పర్షియన్ దేశం యొక్క తూర్పు ప్రాంతము, తర్వాత గల్ఫ్ దేశాలు, తర్వాత భారత ఉపఖండము, తర్వాత చైనా, తర్వాత మలేషియా మొదలైనటువంటి ప్రాంతాలుగా మనం ఏమిటి పిలువబడతాము అంటే ప్రాచ్య దేశాలుగా పిలువబడతాము. ఏమిటిగా పిలువబడతాము? ప్రాచ్య ప్రాంతాలుగా మనము పిలువబడతాము అన్నమాట. సో ఇంకా దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏమున్నది, ఇందులో విజ్ఞాన శాస్త్రం పరంగా వచ్చేసి మనకు అభివృద్ధి అనేటువంటి కొద్దిగా చైనాలో జరిగింది. విజ్ఞాన శాస్త్రం పరంగా కనుక ఒకసారి చూసుకున్నట్లయితే అభివృద్ధి అనేటువంటి కొద్దిగా చైనాలో జరిగింది, తర్వాత అరబ్ కంట్రీలో జరిగింది. సో అరబ్ కంట్రీలు అంటే ఏంటి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈ అంటాం, ఆ యొక్క అరబుల దేశాల్లోనూ సాధించడం జరిగింది. దాని తర్వాత విజ్ఞాన శాస్త్రం యొక్క అభివృద్ధి అనేటువంటిది ప్రపంచంలో మొట్టమొదట అనేటువంటిది ఎక్కడి నుంచి ఆవిర్భావం అనేటువంటిది అంటే స్టార్ట్ అయినది అంటే కానీ ఒక భారతదేశంలోనే మనము చెప్పచ్చు. అంటే ఇప్పుడు భారతదేశం అనేటువంటిది ఎక్కడికి వస్తుంది? ప్రాచ్య దేశాల కిందికి వస్తుంది. భారతదేశం ఎక్కడికి వస్తుంది? ప్రాచ్య దేశాల కిందికి వస్తుంది అనమాట. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఏంటి, విజ్ఞాన శాస్త్రం యొక్క అభివృద్ధి అనేటువంటి ప్రపంచంలోనే మొట్టమొదటిగా భారతదేశంలోనే ప్రారంభమైంది. అయితే భారతదేశంలో పరాయి పాలనలో, పరాయి పాలన అంటే ఏంటి, ఇప్పుడు మనకు తెలిసిందే అదే, బ్రిటిష్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు, ఇంగ్లాండ్ వీళ్ళంతా కూడా ఏం చేసినారు, మన భారతదేశంలో ఉన్నటువంటి వ్యాపారం కోసం వచ్చేసి దేశ సంపదను కొల్లగొట్టారు. సో పరాయి పాలనలో ఉన్నటువంటి మరికొన్ని కారణాల వల్ల ఏమి క్షీణించిందని చెప్పొచ్చు? అభివృద్ధి అనేటువంటి క్షీణించింది. ఏమి క్షీణించిందని చెప్పొచ్చు? అభివృద్ధి అనేటువంటిది క్షీణించిపోయింది. సో మరి ఒకప్పుడు దశా దిశలు పెరిగినటువంటి భారతీయ విజ్ఞాన శాస్త్రం అనేటువంటిది తర్వాత జరిగింది పశ్చిమ ప్రాంతాలకు వ్యాపించి అక్కడ ఇంకా అభివృద్ధి చెంది తిరిగి భారతదేశానికి ప్రవేశించింది. ఓకేనా? మరి ఇక్కడ ఇది ఇంట్రడక్షన్ అన్నమాట. ఇప్పుడు ఇంకా ఒకసారి చెప్తున్నా, ప్రాచ్య ప్రాంతాలుగా ఏమేమి ఉన్నాయి అంటే ఆసియా ఖండము, పర్షియన్ తూర్పు ప్రాంతము, తర్వాత గల్ఫ్, తర్వాత భారతదేశము, తర్వాత చైనా, తర్వాత వచ్చేసి మలేషియా మొదలైనటువంటి కంట్రీలు అన్నీ కూడా దేశాలు అనేటువంటి ప్రాచ్యపు దేశాలు. అంటే ఓరియంటల్ సైన్సెస్ ఏ విధంగా డెవలప్మెంట్ చెందింది అని చెప్తాము. కానీ ఒక భారతదేశానికి అంటే ఇక్కడ ప్రా విజ్ఞాన శాస్త్రం యొక్క అభివృద్ధి అనేటువంటి కానీ తీసుకున్నట్లయితే కానీ విజ్ఞాన శాస్త్రం పరంగా అంటే సైన్స్ పరంగా, సైన్స్ పరంగా అంటే.